Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే అందిన వార్త, ఎస్బీఐ బ్యాంక్ కస్టమర్లకు శుభవార్త, ఆనందంలో ప్రజలు. ఇక వివరాలు అన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలకు కనుక వెళ్ళినట్లయితే, భారతదేశంలోని అతిపెద్ద ప్రభుత్వ రంగ బ్యాంకులు రుణదాతలలో ఒకటైన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో దేశవ్యాప్తంగా నాలుగు వందల శాఖలను ప్రారంభించాలని యోచిస్తుంది. ఎస్బీఐ తన నెట్వర్క్ విస్తీర్ణ ప్రణాళికలో భాగంగా గత ఆర్థిక సంవత్సరంలో యాభై తొమ్మిది కొత్త గ్రామీణ శాఖలతో సహా నూట ముప్పై మూడు శాఖలను ప్రారంభించింది. ఎస్బీఐ చైర్మన్ దినేష్ కుమార్ గారా విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, ఎనభై తొమ్మిది శాతం డిజిటల్ లావాదేవీలు బ్రాంచ్ వెలు వెలుపల జరుగుతున్నాయి. బ్రాంచులు అవసరమా అని ఒకరు నన్ను అడిగారు. నేను అవును అని సమాధానం ఇచ్చాను. ఎందుకంటే ఈ నిర్ణయం అవసరం. కొత్తగా అభివృద్ధి చెందుతున్న ప్రాంతాలలో శాఖలను ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది అని ఆయన చెప్పారు. చాలా సంప్రదింపుల వంటి కొన్ని సేవలు బ్రాంచ్ నుండి మాత్రమే అందించబడతాయి. మేము సంభావ్య స్థానాలను గుర్తించాము మరియు ఆ స్థానాల్లో శాఖలను తెరవడానికి ప్లాన్ చేస్తున్నాము. ఈ ఏడాది నాలుగు వందల బ్రాంచులను ప్రారంభించాలని ప్లాన్ చేస్తున్నామని చెప్పారు. ఎస్బీఐ మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు నాటికి దేశవ్యాప్తంగా ఇరవై రెండు పాయింట్ ఐదు వందల నలభై రెండు శాఖలను కలిగి ఉంది. గత సంవత్సరం ఎస్బీఐ దాని అనుబంధ సంస్థ ఎస్బీఐ జనరల్ ఇన్సూరెన్స్లో అదనంగా నాలుగు నాలుగు వంద నాలుగు కోట్ల ఎనభై తొమ్మిది వేల అరవై ఏడు రూపాయల కోట్ల పెట్టుబడి అయితే పెట్టడం జరిగింది. ఉద్యోగులకు ఉద్యోగ స్టాక్ ఓనర్షిప్ స్కీమ్ను కేటాయించింది. దీంతో బ్యాంక్ షేర్ అరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఐదు శాతం నుంచి అరవై తొమ్మిది పాయింట్ ఒకటి ఒకటి శాతంకు తగ్గింది. మార్చి ఇరవై రెండు వేల ఇరవై నాలుగుతో ముగిసిన ఆర్థిక సంవత్సరంలో ఎస్బీఐ జనరల్ ఇన్సూరెన్స్ నికర లాభం ముప్పై పాయింట్ నాలుగు పెరిగి రెండు వందల నలభై కోట్లకు చేరుకుంది. గత ఏడాది కంటే యాభై ఆరు కోట్లు ఎక్కువ. ఎస్బీఐ మరొక అనుబంధ సంస్థ ఎస్బీఐ పేమెంట్స్ సర్వీసెస్ డెబ్బై నాలుగు శాతం బ్యాంక్ ఆధీనంలో ఉంది. మిగిలిన వాటా హిటాచి పేమెంట్ సర్వీసెస్ కలిగి ఉంది. మార్చి రెండు వేల ఇరవై నాటికి ముప్పై మూడు పాయింట్ పది లక్షలకు పైగా వ్యాపారి చెల్లింపులు అంగీకార టచ్ పాయింట్లతో భారతదేశంలోని అతిపెద్ద కొనుగోలుదారులో ఇది ఒకటి. డెబ్బై నాలుగు శాతం బ్యాంక్ ఆధీనంలో ఉంది. మిగిలిన వాటా హిటాచి పేమెంట్ సర్వీసెస్ కలిగి ఉంది.
ఇక అంగీకార టచ్ పాయింట్లతో భారతదేశంలోని అతిపెద్ద కొనుగోలుదారుల ఇదొకటి. కంపెనీ నికర లాభం గత ఏడాది నూట యాభై తొమ్మిది పాయింట్ మూడు నాలుగు కోట్ల నుండి ఇరవై నాలుగు ఇరవై నాలుగు పాయింట్ ఇరవై నాలుగు నూట నలభై నాలుగు పాయింట్ మూడు ఆరు కోట్లు తగ్గింది. ఇది ఫ్రెండ్స్ ఎస్బీఐ కస్టమర్లకు సంబంధించిన వీడియో. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.